బెల్లంపల్లి మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో భాగంగా బెల్లంపల్లి 11వ వార్డు కాంగ్రెస్ అభ్యర్థిగా గాలి సుమలత ప్రచారం ప్రభంజనంలా సాగుతుంది. వార్డులోని పలు బస్తీలో ఆమె నిర్వహించిన పాదయాత్రకు ప్రజల నుంచి అపూర్వ స్పందన లభించింది. అడుగడుగున మహిళలు హారతులు పట్టి భారీ మెజార్టీతో గెలిపించుకుంటామని భరోసా ఇవ్వడంతో ఆమె ప్రచారం గెలుపు దిశగా దూసుకెళ్తుంది. ఈ సందర్భంగా వార్డు సమగ్ర అభివృద్ధి కోసం 10 సూత్రాలతో కూడిన తన ప్రత్యేక ప్రణాళికను ఆమె ఓటర్ల ముందుకు తీసుకొచ్చారు. వార్డు రూపురేఖలు మార్చే లక్ష్యంతో గాలి సుమలత పలు కీలక హామీలు ఇచ్చారు. వార్డులో నూతన డ్రైనేజీలు, సీసీ రోడ్ల నిర్మాణం చేపట్టడంతో పాటు వీధుల్లో చెత్తాచెదారం లేకుండా శాశ్వత పారిశుద్ధ్య పరిష్కారం చూపుతామని తెలిపారు.
సరే, నినాదం చేయండి అన్నా.
కాంగ్రెస్ అభ్యర్థిగా నేను గాలి సుమలతను నిలబడ్డాను. 11 వార్డు నుంచి నన్ను భారీ మెజార్టీతో నన్ను గెలిపించాలని కోరుకుంటున్నాను. మన కాంగ్రెస్ ప్రభుత్వం నిలబెట్టిన హామీలన్నీ నేను నా సాయశక్తులా ప్రయత్నం చేసి నెరవేరుస్తానని ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను.
గాలి శ్రీనివాస్, మా సుమలత అభ్యర్థిగా మా మిస్సెస్ మేము 11వ వార్డు ప్రజల వార్డు కాంగ్రెస్ పార్టీ తరఫున అభ్యర్థిగా నిలబెట్టడం జరిగినాం. వినోద్ గారి ఆశీస్సులతోని ఈరోజు మాకు టికెట్ రావడం జరిగింది. ఈరోజు ప్రజలకు మేము అనునిత్యం అందుబాటులో ఉంటూ ప్రభుత్వ స్కీమ్స్ అన్నింటినీ కూడా ప్రజలకు నిత్యం అందే విధంగా మేము సాయశక్తుల కృషి చేస్తాము. ఇక్కడ పెద్దనపల్లి రైల్వే స్టేషన్లో మా దగ్గర ఎక్కువ బిలో పావర్టీ పబ్లికే ఎక్కువ ఉన్నారు. మాతో పాటు మా ప్రజలు, మేము కూడా వాళ్ళతో పాటు కార్మికులమే, నిత్యం పనిచేసుకునే వాళ్ళమే. వాళ్ళ ఉపాధి కోసం కావాల్సిన ఏ పని అవసరం ఉన్నా నా వంతుగా పూర్తిగా వాళ్ళకు నేను సహాయ సహకారాలు అందిస్తాను. అదేవిధంగా ఈ ఏరియాలో మా మహిళలందరికీ కూడా మంచినీటి సమస్య ఉన్నది. దాని మీద మేము స్వయంగా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి పూర్తి నిధులతోని, ప్రభుత్వ నిధులతోని పూర్తిగా నీటి సమస్య లేకుండా చేయడానికి మా వంతుగా 100% చిత్తశుద్ధితో పనిచేస్తామని మేము మా ప్రజలందరికీ, మా ఆడపడుచులకు అందరికీ నేను విన్నవించుకుంటాను. అంతేకాదు, మా దగ్గర సామాన్యంగా అన్ఎంప్లాయ్మెంట్ ఎక్కువ ఉన్నది. దానికోసం కూడా మేము మా ఎమ్మెల్యే గారితో పర్సనల్గా తీసుకొని సంబంధిత ఇండస్ట్రీస్ సంబంధించిన వాళ్ళతోని మాకున్న పరిచయాలతోని మేము 100% వాళ్ళకు ఉపాధి కలిగే విధంగా పూర్తిగా నేను నా వంతుగా నేను కృషి చేస్తానని మా అందరి తరఫున నేను కాంగ్రెస్ పార్టీ సుమలత అభ్యర్థి తరఫున మీ అందరినీ కోరుకుంటున్నాను. అదేవిధంగా మా సుమలతకు కాంగ్రెస్ పార్టీ మొదటి నంబర్ మీద ఓటేసి గెలిపించాలని చెప్పి మేము మా విజ్ఞప్తి చెప్తున్నాము. మా అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాము. తేదీన ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు ఉంది ఓటింగ్ ఉంటుంది. దయచేసి అందరూ తొందరగా పాల్గొని అత్యధిక మెజార్టీతో మమ్మల్ని గెలిపించాలని మీ అందరూ ఆశీస్సులు ఇవ్వాలని చెప్పి మరొకసారి కోరుకుంటున్నాను. మహిళ.